జై బాబా అండి. ఈ రోజు ఒక అద్భుతమైన ప్రత్యేకత ఉంది. అంటే ప్రేమికులుగా మన కర్తవ్యంగా అది తలుచుకోవాలి, తెలుసుకోవాలి. ప్రీతముడు అక్షర ఫలకాన్ని మొదలుపెట్టిన రోజు అది పంతొమ్మిది వందల ఇరవై ఏడు జనవరి ఏడో తారీఖు. ఈ విశేషాలను అంటే అక్షర ఫలక ఆవిర్భావం, ఆ సంఘటనల గురించి సోదరి ఎస్ఎస్ లక్ష్మి గారి ద్వారా మనం తెలుసుకుందాం. జై బాబా అండి లక్ష్మి గారు.
జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. మనందరికీ తెలుసు, అవతార్ మెహర్ బాబా ఈ యుగావతారుడు. ఆయన ఈ యుగంలో దైవీ మానవునిగా ఈ ప్రపంచంలో, అంటే ముఖ్యంగా ఇండియాలో పూనా నగరంలో జన్మించి ఆయన తన విశ్వకార్యానికి పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో నాంది పలకడం. ఈ విషయాలన్నీ కూడా మనకందరికీ తెలుసు. ముఖ్యంగా ఆయన విశ్వకార్యంలో భాగం ఏమిటి అంటే మౌనం. మౌనం వహించారు. నలభై నాలుగు సంవత్సరాలు మౌనం వహించారు అని మనకి తెలుసు. ఈ మౌనం గురించినటువంటి విషయాలు ప్రతిరోజు అనేకం చదువుకుంటూ ఉంటాము, తెలుసుకుంటూ ఉంటాం. అయితే ఈ మౌనం ఎలా ప్రారంభమైంది, మౌనం గురించినటువంటి విషయాలు చదువుకునేటప్పుడు వాటిని కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అనేక సార్లు చేశాం మనమంతా. అయితే ఈరోజు అక్షర ఫలకం మొదలుపెట్టిన రోజు అని ఈ రోజున బాబా ఏ విధంగా అక్షర ఫలకాన్ని మొదలు మనకి అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఆయన మౌనం ప్రారంభించి, మనం ప్రారంభించిన వెంటనే అంతకు ముందు రోజే, ఎలా బాబా మీరు మీ సందేశాలు మాకు అందకపోతే ఎలా, మీరు మాట్లాడకపోతే ఎలా, ఎవరు చెప్తారు మాకు అంటూ మండలి వారందరూ కూడా, శిష్యులందరూ కూడా ఆయనను అడిగారు. అడిగినప్పుడు నేను బోధించుటకు రాలేదు, మేల్కొల్పుటకే వచ్చాను అని ఆయన మొదలుపెట్టారు. అది బోధించుటకు రాలేదు, మేల్కొల్పుటకే వచ్చాను అని చెప్పినా కూడా అనేక బోధలు చేశారు, అనేక ప్రవచనాలు ఇచ్చారు, అనేక సందేశాలు ఇచ్చారు. అలా ఆ సందేశాలు ఇవ్వడం వెనుక ఆయన మౌనం వహించారు. తొలి రోజుల్లో ఆయన వ్రాసి చూపించేవారు. మనకి టిఫిన్ లెక్చర్స్ అని అందరికీ తెలుసు, వాటిని చదువుకున్నాం కూడా.
ఆ టిఫిన్ లెక్చర్స్ అన్నీ కూడా పలక మీద వ్రాసి చూపించేవారు. ఆ సందేశాలన్నీ కూడా జాగ్రత్తగా టిఫిన్ లెక్చర్స్గా మన ముందు మనకు అందుబాటులోకి వచ్చాయి. ఆ తర్వాత అంటే కొన్ని రోజులు వ్రాయడం ప్రారంభించి వ్రాసి ఒక్కొక్కసారి నేల మీద వ్రాసేవారట, ఎంతో కష్టపడి వేళ్ళు అరిగిపోయేలాగా. అలా వ్రాసి మరి బోధ మామూలుగా మాటలు చెప్పడం కాదు కదా, ఆయన ఈ విశ్వ కార్యాన్ని భుజ భుజస్కంధాల మీద వేసుకుని మోస్తున్నారు. తను వచ్చినటువంటి పని పూర్తి చెయ్యందే తను అవతారం చాలించడానికి వీల్లేదు. కాబట్టి ఆయన ఏదో రకంగా తన మనసులోని మాటలను బయటకు చెప్పడానికి, మానవాళంతటికీ ఉపయోగపడేటటువంటి అంటే వాళ్ళ యొక్క పురోభివృద్ధికి, ఆధ్యాత్మికంగా పురోగమించడానికి వా అవి అన్నీ కూడా లా వాటి వల్ల లాభం పొందడానికి బాబా ప్రవచనాలు ఇచ్చేవారు. అయితే ఈ ప్రవచనాలు ఎలా ఇచ్చారు అనేది అదొక పెద్ద విషయం. మొట్టమొదట మనం ఇందాక చెప్పుకున్నాం, వ్రాసి వ్రాతపూర్వకంగా ఒక స్లేట్ మీద, ఒక పేపర్ మీద, అలా కింద ఇలా అనేక రకాలుగా వ్రాసి చూపించేవారు. తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరం అంటే సుమారు ఒకటిన్నర సంవత్సరాలు వ్రాసి చూపించారు. జనవరి రెండవ తేదీన ఆయన వ్రాయడం మానేశారు. మరి వ్రాయడం మానేస్తే ఎలాగా బాబా భావాలు, బాబా మనోభావాలు ఎలా వెల్లడవుతాయి? శిష్యులందరూ కూడా ఆ మూగవాళ్ళ మూగవాడి ముందు కూర్చోవడం కాదు కదా, ఆయన అవతార కార్యమే వేరు. కాబట్టి దానికి మౌనాన్ని సాధనంగా చేసుకున్నారు. ప్రపంచం మొత్తం మీద మౌన భాషకు భాష తెలియనటువంటి వాళ్ళు ఉండరు. ఎందుకు అంటే ఏ భాష లేని వాళ్ళకి మౌన భాషే అంతరంగంలో మేల్కొల్పుతుంది. కాబట్టి ఈ మౌనంలోనే ఉంటూ ఆయన అనేక రకాలుగా తన భావాలను వ్యక్తం చేయడానికి ప్రయత్నించేవారు. అలా వ్రాయడం మానివేసిన తర్వాత జనవరి రెండవ తేదీన ఆయన మనోభావాలను బయటకు వెల్లడించడానికై ఆయన పక్కనున్నటువంటి ఆ న్యూస్ పేపర్ని తీసుకుని దాంట్లో అక్షరాలు, పెద్ద అక్షరాలు ఉంటాయి కదా, ఆ ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి అక్షరాలు, ఆల్ఫబెట్స్ అన్నిటినీ కూడా సూచిస్తూ ఆయన తన భావాలను వ్యక్తం చేసేవారు. అలా ఎంతో కష్టం నిజంగా ఒక న్యూస్ పేపర్లో ఏ బి బి ఎక్కడుందో వెతుక్కుని, సి ఎక్కడుందో వెతుక్కుని, లేదా ఆయన ఆయన మనసులో అనుకున్నటువంటి పదాలను వెతుక్కుని ఆ ప్రకటించడం. అందులో మామూలు విషయాలు కావు, బాగున్నావా లేకపోతే తిన్నావా పడుకున్నావా ఇవి ఇవి కావు, ఆధ్యాత్మిక విషయాలు అనేకం బోధించారు. దానికి అనుగుణంగా ఈ పదాలను ఎన్నుకోవడం చాలా కష్టమైంది.
ఆ తర్వాత ఇంకా చాంజీ, ఆయన సెక్రటరీ అయినటువంటి చాంజీ ఏం చేశాడంటే ఇంగ్లీష్ ఆల్ఫబెట్స్ అన్నీ పెద్ద పెద్ద అక్షరాలుగా టైప్ చేసి ఒక పేపర్ మీద తీసుకొచ్చాడు, బాబా ఉపయోగించడానికి బాగుంటుంది అని. అది కూడా చాలా చిన్నవైపోయాయి, అది కూడా కష్టంగా ఉంది. ఒక పేపర్ మీద సూచిస్తూ అక్షరాల్ని సూచిస్తూ పదాలని కూడా పలుకుని వీళ్ళు వాక్యాలు నిర్మాణం చెయ్యడానికి వాళ్ళకి చాలా కష్టమైపోయింది మండలి వారికి. అప్పుడు పెండు ఏం చేశాడంటే విష్ణుని ఒక చార్ట్ తయారు చేయమన్నారు. అంటే ఒక అట్ట మీద ఏబిసిడీలు రాసి ఇస్తే బాగుంటుంది, బాబా డిక్టేట్ చేయడానికి, బాబా తన సందేశాలను డిక్టేట్ చేయడానికి బాగుంటుంది అని పెండు చెప్పాడు. విష్ణు ఆ విధంగా ఒక చార్ట్ తయారు చేసి ఒక పేపర్ మీద, అంటే ఒక కార్డ్ బోర్డు మీద పేపర్ అంటించి దాని మీద పెద్ద పెద్ద అక్షరాలు బ్లాక్ లెటర్స్ తోటి ఇంగ్లీష్ అక్షరాలు వ్రాయించి వ్రాసి పెయింట్ చేశాడు. పెయింట్ చేసి తీసుకొచ్చాడు. అవి కొన్నాళ్ళు గడిచాయి. తర్వాత చిన్న చెక్క పలక మీద, వుడెన్ బోర్డ్ అంటారు, అంత చిన్న స్మాల్ వుడెన్ బోర్డు మీద ఈ అక్షరాలను పెయింట్ చేయించడం జరిగింది. అది మొట్టమొదటి అక్షర ఫలకం బాబా యూజ్ చేసింది. అది జనవరి ఏడవ తేదీన పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరం జనవరి ఏడవ తేదీ నుండి ఆయన దానిని ఉపయోగించారు. ఆయన ఇచ్చ ప్రకారము వీళ్ళు దాని మీద ఒకటి నుండి జీరో వరకు నంబర్లు కూడా యాడ్ చేశారు. ఈ ఆల్ ఆల్ఫబెట్ బోర్డు ద్వారా బాబా మౌనంగా ఉంటూనే ఆ మౌనమే తన అక్షర ఫలకం ద్వారా మాట్లాడింది అన్నట్లుగా ఆయన బాబా తన వేళ్ల కదలికలు వలన, అంటే చాలా ఫాస్ట్గా మూవ్ చేసేవారు, మనకందరికీ తెలుసు. ఫిల్మ్స్లో చూస్తుంటే ఆ విషయాలు మనకి బాగా అర్థమవుతాయి. ఆయన చేతి వేళ్ళు చాలా వేగంగా ప్రతి అక్షరాన్ని స్పృశిస్తూ ముందుకు పెడుతూ ఉంటే మండలి వారు చదవడం మొదలుపెట్టారు. అలా కొంతమంది నిష్ణాతులయ్యారు చదవడంలో. అంత స్పీడ్గా, అంటే బాబా ఎంత స్పీడ్గా బాబా అక్షరాలను సూచిస్తారో అంత స్పీడుగాను వీళ్ళు చదువుతూ ఉండేవారు. అప్పుడు బాబా ఒక కామెంట్ చేశారట. ఏమని అంటే, the world is dancing every moment to the signs of my fingers. ఈ ప్రపంచం అంతా కూడా ప్రతి క్షణము డ్యాన్స్ చేస్తుంది. నేను నా చేతి వేళ్ల సూచనలను అనుసరించి ఈ ప్రపంచమంతా కూడా డ్యాన్స్ చేస్తోంది అని బాబా సూచించారట. ఇది లార్డ్ మెహర్లో భావు కల్చూరి రాసినటువంటి అక్షర ఫలకాన్ని మొదలుపెట్టినటువంటి ఆ సంఘటన. అయితే మనము సమయం ఉంది కాబట్టి ఈ అక్షర ఫలకాన్ని ఎప్పుడు వదిలారో మనకందరికీ తెలుసు. అక్టోబర్ ఏడవ తేదీ, అది కూడా ఏడవ తేదీ, జనవరి ఏడవ తేదీ, అక్టోబర్ ఏడవ తేదీ పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరం. అంటే అక్షర ఫలకం ప్రారంభించి ఇరవై ఏడు సంవత్సరాలు దాన్ని యూజ్ చేసి దాన్ని వదిలేశారు. అందరూ నేను అక్షర ఫలకాన్ని వదిలేపోతున్నాను అనగానే మండలి వారందరూ కూడా మౌనం విరమించబోతున్నారేమో అనుకున్నారు. కానీ అలా జరగలేదు. తర్వాత బాబా తన చేతి సైగల ద్వారా ఆయన తన భావాల్ని వ్యక్తం చేసేవారు. ఆ విధంగా బాబా తన మౌనంలోనే ప్రతిక్షణం సిలువ వేతన అనుభవిస్తూ ఈ విశ్వ కార్యంలో పూర్తిగా నిమగ్నమై ప్రతి సందేశాన్ని మౌనంలోనే వెల్లడించారు. అయితే ఈ అక్షర ఫలకాన్ని మనము మనకందరం ఇందాక చెప్పుకున్నాం. అక్షర ఫలకా ఫలకం మీద ఆయన చిట్ట చివరి సందేశం ఏమిటి అది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరం అక్టోబర్ ఏడవ తేదీన బాబా తన అక్షర ఫలకాన్ని వదిలిపెట్టేశారు. ఇక్కడ దాని గురించి, దాని నేపథ్యం గురించిన విషయాలు కొంచెం తెలుసుకుందాం. మెహర్ బాబా ప్రేమికులు అక్టోబర్ ఏడవ తేదీన బాబా ముఖ్యమైన రోజుగా భావిస్తూ ఉంటాం. అదేమంటే ఈ అక్షర ఫలకాన్ని వదిలిపెట్టిన రోజు. అప్పటిదాకా అంటే ఇరవై ఏడు సంవత్సరాలు బాబా దాన్ని వాడి దాన్ని వదిలిపెట్టేసిన రోజు కాబట్టి ప్రేమికులందరూ కూడా ఆ తేదీని గుర్తుపెట్టుకుని, ఓహో ఈరోజు మన ప్రియతమ ప్రభువు తన అంటే ఎల్లవేళలా అక్షరాలన్నీ కూడా అక్షర ఫలకం మీద తన వేళ్ళు నడయాడుతూ ఉంటే, అంటే డ్యాన్స్ చేస్తున్నట్లుగా ఆయన అక్షరాలను సూచిస్తూ ఉండేవారు. అప్పటిదాకా అక్షర ఫలకాన్ని వాడి దాన్ని త్యజించినటువంటి విషయాన్ని ప్రేమికులందరూ కూడా గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు. అయితే ఆ రోజు ఏం జరిగిందో కొన్ని విషయాలు తెలుసుకుందాం. అక్టోబర్ ఆరవ తేదీ, ఏడవ తేదీ వదిలిపెట్టారు. ఆరవ తేదీనే ఇరవై మందితో బాబా సతారాలో ఉన్నారు. వాళ్ళనందరినీ కూడా ఏడవ తేదీ అర్ధరాత్రి వరకు అందరూ మెలకువగా ఉండాలని బాబా ఆదేశించారు. మధ్యాహ్నం ఒంటి గంట నుండి అర్ధరాత్రి దాకా కేవలం మంచినీళ్లు తాగుతూ ఉపవాసం ఉండాలని, అర్ధరాత్రి దాటాక ఒంటి గంటకు కాఫీ తాగవచ్చు అన్నారు. ఏడవ తేదీ ఉదయాన్నే ఆరు గంటలకల్లా కాలకృత్యాలు పూర్తి చేసుకుని స్నానం చేసి సతారాలో రోజ్వుడ్ బంగ్లాలో సిద్ధంగా ఉండాలని తన ప్రేమికులను బాబా ఆదేశించారు. అక్టోబర్ ఏడవ తేదీ తేదీన సతారాకు రావాల్సిందిగా ముందే అహ్మద్ నగర్లో ఉంటున్నటువంటి ధాకే ఫాల్కర్కి కబురు పంపించారు. అలాగే బాబా సోదరుడు జాల్ కూడా పూనా నుండి వచ్చాడు. అందరూ కూడా నిజానికి ఆ రోజు దసరా పండగ దసరా పండగ అయింది. హిందువుల ఆచార ప్రకారము రోజ్వుడ్ బంగ్లాను రంగురంగుల పూలతో అలంకరించారు. షీబా అనే గుర్రాన్ని కూడా బాబా కోరిన మీదట తీసుకువచ్చారు. అక్టోబర్ ఏడవ తేదీన ముఖ్యంగా షిరిదీ సాయిబాబా తన భౌతిక దేహాన్ని త్యాగం చేసిన రోజు కూడా అదే రోజు. అయితే చాలా మంది బాబా ప్రేమికులు అక్టోబర్ ఏడవ తేదీ ఉదయాన్నే సతారా వచ్చేసారు. ఆది రోడా దుబాష్ కరాచీ నుంచి వచ్చారు. వీరిని ఉద్దేశించి బాబా మాట్లాడుతూ, గత మూడు నెలలుగా నేను స్నానం చేయలేదు, ఈరోజే తలంటి స్నానం చేశాను, కాబట్టి నా ఆలింగనం కోసం కొద్దిసేపు ఆగమని అన్నారు. రోడా దుబాష్ని పంపివేసి రోజ్వుడ్ బంగ్లాలో ఆదిని మాత్రమే ఉండమని బాబా ఆదేశించారు. ముందు పేర్కొన్నట్లు అక్షర ఫలకం చది చర్చిస్తున్న ప్రత్యేక సమావేశంలో ఆదిని పాల్గొమన్నారు. బాబా మరేదో పని మీద సోదరుని జాల్ని కూడా ఆ రోజు మధ్యాహ్నం ఒంటి గంటన్నరకే పూనా వెళ్ళిపోయాడు. ఎంతో ముఖ్యమైన ఈ రోజు కార్యక్రమంలో పాల్గొనకుండా పూనా వెళ్ళినటువంటి జాల్ ఎంతో దురదృష్టవంతుడు అని కూడా బాబా పేర్కొన్నారట. అలా రోజ్వుడ్ బంగ్లాలో బాబా మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చారు. బాబాతో పాటు శత్రుఘ్న కుమార్, అలోబా, భావుజీ వీళ్ళందరూ ఉన్నారు. సతారాలోనే బాబా తన స్త్రీ మండలి సభ్యులతో కలిసి గ్రాఫ్టన్ బంగ్లాలో ఉన్నారు. పురుష మండలి వారు రోజ్వుడ్ బంగ్లాలో ఉన్నారు. పురుష మండలి సభ్యులను కలుసుకోవడానికి బాబా రోజుకు రెండు సార్లు వచ్చి వెడుతున్నారు. బాబాతో పాటు మూడు అక్షర ఫలకాలు తీసుకొచ్చారు. అంటే మూడింటిని బాబా మొత్తం వాడుకున్నారు. మూడింటిలో ఒకటి ప్లైవుడ్తో తయారు చేసింది, మరొకటి ప్లాస్టిక్తో తయారు చేసింది, మరొకటి కార్డ్ బోర్డుతో తయారు చేసింది. ప్లై ప్లే ప్లైవుడ్ అక్షర ఫలకాన్ని కుమార్కు బహు బహూకరించారు. ప్లాస్టిక్ అక్షర ఫలకాన్ని ధాకేకి అందజేశారు. కార్డ్ బోర్డుతో చేసిన మూడవ ఫలకాన్ని బాబా అమితంగా ప్రేమగా తనతో ఎక్కువ కాలం ఉపయోగించారు. ఆ అక్షర ఫలకాన్ని సున్నా అంకె కొంత భాగం చిరిగి వేళ్లాడుతోంది. దీన్ని నేను చాలా కాలంగా వాడుతున్నాను కాబట్టి ఈ బోర్డుకున్న సున్నా అంకెలో కొంత భాగం చిరిగిపోయింది అని కూడా బాబా సూచించారు. ఆ పిదప అక్షర ఫలకాన్ని సేవక్ కొత్వాల్ వైపు విసిరారట.
దాంతో ఆ సున్నా ఉన్న ముక్క కాస్త పూర్తిగా విరిగిపోయింది. అంటే ఆ తర్వాత అంటే దానికి ఒక ఒక సిగ్నిఫికెన్స్ ఉంది, అది ఏమిటో చెప్తున్నారు. ఆ తర్వాత అక్షర ఫలకాన్ని ఇరిచికిచ్చి మెహరాబాద్లో ఉంటున్న పాద్రికి పంపి చాలా భద్రంగా దాచిపెట్టమని ఆదేశించారు. కేవలం భగవంతునికి మాత్రమే ఆ సున్నాకున్న విలువ, ఆ ప్రాధాన్యం ఏమిటో తెలుసు అని బాబా వ్యాఖ్యానించారు. అంటే సున్నాలో ఎంతటి లోతైన అర్థం ఉందో మనకు తెలియదు, కానీ బాబా అంటే భగవంతునికి మాత్రమే తెలుసు అని బాబా చెప్పారు. ఆ సున్నాకున్న ఆ విరిగిపోయిన ఆ సున్నా ముక్కను సేవకు అందజేస్తూ నీ చివరి క్షణం వరకు జాగ్రత్తగా భద్రపరచమని బాబా ఆదేశించారు. అక్టోబర్ ఎనిమిదవ తేదీ నుండి తాను అక్షర ఫలకం ఉపయోగించని ప్రకటించారు. ఈరోజు ఆ రోజు సాయంత్రం ఐదు ఐదున్నరకు బాబా సేవకుని పిలిచి అంతక్రితం తానిచ్చిన సున్నా ముక్క బాబా ఎక్కడా అని అడిగారు. తన ట్రంకు పెట్టెలో పెట్టాను అని సేవక్ జవాబిచ్చాడు. నేను కనుక నీ స్థానంలో ఉంటే నా శరీరంలో కొంత మాంసం ముద్ద తొలగించి ఆ సున్నాను అక్కడ భద్రపరిచి ఉండేవాడిని అని బాబా చెప్పారు. బాబా అంటారు, ఆ సున్నా కావాలా, అది విరిగి ఆ అని తిరిగి సేవకుని అడిగారు. ఆ సున్నా ప్రాధాన్యత ఏమిటో తనకు తెలియదని సేవక్ అని చెప్ప సేవక్ చెప్పాడు. ఆ సున్నా ముక్క ఘోర కలి సృష్టించగలదని బాబా హెచ్చరించారు. అయితే ఆ సున్నాతో నాకేం పనిలేదు, నీకే తిరిగి ఇచ్చేస్తానని బాబా ఆ సున్నాను మళ్ళీ తిరిగి ఇచ్చేశారు. సేవక్ ఎంతో ప్రాధాన్యత గల ఆ భాగాన్ని తిరిగి ఇచ్చిన ఇచ్చిన నువ్వు ఎంత తెలివి తక్కువ వాడువో కదా అని కూడా బాబా చెప్పారట. అంతలోనే నవ్వుతూ, ఆ సున్నా నాకు కావాలి, సేవక్ స్వచ్ఛందంగా నేను అడగకుండానే నాకు ఇచ్చేశాడని బాబా నవ్వుతూ అన్నారట. ఆ సున్నా ముక్కను కూడా ఎరచి ఇరిచికిస్తూ అక్షర ఫలకంతో పాటు ఈ సున్నాను కూడా భద్ర భద్రంగా దాచమని మెహరాబాద్లో ఉంటున్న పాద్రికి అప్పచెప్పమన్నారు. సాయంత్రం ఆరు గంటలకు విచ్చేసిన ప్రేమికులను ఉద్దేశించి బాబా ప్రసంగించారు. ముందుగా వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని అందరినీ కాళ్ళు చేతులు కడుక్కుని రమ్మన్నారు. ఈ సమావేశంలో ఈ క్రింది ఇరవై మంది సభ్యులున్నారు అని ఇక్కడ చెప్తున్నారు. ఎవరెవరంటే గుస్తాద్జీ, బైదుల్, కాకాబారియా, పెండు, విష్ణు, ఇరిచ్, రంజు, డాంకిన్, నీలు, సేవక్ కొత్వాల్, కైకోబాద్, కృష్ణనాయర్, భావుజీ, అలోబా, కిషన్ సింగ్, కుమార్ థాకే, ఆది దుబాష్, డాక్టర్ శర్మ, కృష్ణాజీ. ఇలా పైన పేర్కొన్న ప్రేమికులందరూ కూడా శరీర భాగాలను అన్నిటినీ శుభ్రపరచుకుని వచ్చారు, లోపలికి వచ్చారు, తలుపులు మూసివేశారు. లోపలికి ఎవరికీ అనుమతి లేకుండా, అంటే ప్రవే ఎవరూ ప్రవేశించకుండా బయట కాపలా నియమించారు. ఆ తర్వాత బాబా మాట్లాడుతూ, నేను ఈరోజు అక్షర ఫలకాన్ని వదిలిపెట్టాలని, ఇకపై దాన్ని ఉపయోగించరాదని నిశ్చయించాను. ఆ పని చేసే ముందర పంచసద్గురువులకు నా ప్రణామా ప్రణామాలు అర్పించదలిచాను. సాయంత్రం ఆరున్నర గంటలకు బాబా సద్గురువులకు ప్రణామం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా ఇరుచిని ఇంగ్లీష్లోను, భావుజిని హిందీలోను క్రింది ప్రార్థనను చదవమన్నారు. అంటే ఓ సాయిబాబా, ఉపాసని మహారాజ్, బాబా జాన్, తాజుద్దీన్ బాబా, నారాయణ్ మహారాజ్ అంటూ పంచసద్గురువుల ఐదుగురిని తలచుకుని ఆయన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ అక్షర ఫలకంపై ఆఖరి సందేశం అది కూడా తెలుసుకుని ఈరోజు ముగిద్దాం. ఈ సహవాస్లో ఈ అక్షర ఫలకంపై అవతారుడు రాసి చూపించినటువంటి ఆఖరి సందేశం ఇక్కడ ఉంది, దాన్ని కూడా చదువుకుందాం. అక్షర ఫలకంపై బాబా ఆఖరి సందేశం ఏమంటున్నారు అంటే, ఇది అందరికీ, బాబా ప్రేమికులందరికీ పదే పదే మననం చేసుకోవాల్సినటువంటి సందేశం. నేను ఎల్లప్పుడూ మీతోనే ఉంటాను అంటున్నారు బాబా. మీకు దూరంగా ఎప్పుడూ ఉండను. నేను గతంలో ఉన్నాను, వర్తమానంలో ఉన్నాను, అలాగే భవిష్యత్తులో కూడా శాశ్వతంగా మీతో ఉన్నాను, ఉంటాను. మీకు ఈ నిజం బోధపడేందుకే నేను మీ నుండి బాహ్య సంబంధం తెంచుకున్నాను. అంటే ఈ సంబంధం ఎలాంటిది అంటే, బాహ్య సంబంధం ఎందుకోసం? అంతర్గత సంబంధం నెలకొల్పడానికే. అంతర్గత సంబంధం అంటే ప్రేమికులకు ప్రియతమునికి అంతర్గతంగా సంబంధం ఎప్పుడైతే ఏర్పడిందో బాహ్యమైనటువంటి సంబంధం అవసరం లేదు, అందుకనే దీన్ని వదిలేస్తున్నాను అని చెప్పారు. ఇలా అంతర్గతంగా ఒకరికొకరు సంబంధం కలిగి ఉండడం ద్వారా త్వరలో సత్యాన్ని తెలుసుకోగలుగుతారు. ఓ నా ప్రేమికులారా, నేను మిమ్మల్ని అందరినీ ఎంతగానో ప్రేమిస్తున్నాను. నేను సృష్టించిన ఈ సృష్టి మీద నాకున్న ప్రేమ వల్లనే నేను ఈ భూమిపైకి వచ్చాను. నా భౌతిక దేహ త్యాగం గురించి నేను చేసిన ప్రకటనతో మీరేమీ చింతించవద్దు. అంతేకాదు, నా దైవీ నిర్ణయాన్ని తోడుగా సంతోషంగా అంగీకరించండి. మీరు నా నుండి ఎప్పటి నుండి అంటే ఎప్పటికీ తప్పించుకోలేరు. మీరు నా నుండి తప్పించుకోవడానికి మీరు ప్రయత్నించినా అది సాధ్యం కాదు. కాబట్టి ధైర్యంగా ఉండండి. అంటే బాబా దూరంగా వెళ్ళిపోతున్నారు అని మాత్రం అధైర్యపడకండి అని బాబా గట్టిగా నొక్కి నొక్కి చెప్తున్నారు. మీ నుండి నేను ఎప్పుడూ దూరంగా వెళ్ళను వెళ్ళను అలాగే నా నుండి మీరు తప్పించుకోదలుచుకున్నా అది సాధ్యం కాదు సుమా. కాబట్టి నేను చేసినటువంటి అంటే భౌతిక దేహ త్యాగం చేస్తాను అని చేసిన ప్రకటనతో మీరు చింతించవద్దు. కాబట్టి నేను దేహత్యాగం ఎప్పుడు చేసినా కూడా అంతర్గతంగా మీకు నాకు బంధం ఏర్పడి ఉంది. కాబట్టి దీనితో అంటే ఈ భౌతిక దేహంతో సంబంధం లేదు అని చెప్తున్నారు. నా దైవీ నిర్ణయాన్ని సంతోషంగా అంగీకరించండి. మీరు నా నుండి ఎప్పటికీ తప్పించుకోలేరు. మీరు నా నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించినా అది సాధ్యం కాదు. కాబట్టి ధైర్యంగా ఉండండి, అధైర్యపడవద్దు. మీరు ఈ విధంగా అధైర్యపడితే నేను మీకు అప్పగించిన గొప్ప కార్యాన్ని ఎలా నెరవేరుస్తారు? కాబట్టి ధైర్యంగా ఉండండి. నా దైవీ సంకల్పాన్ని నెరవే నెరవేర్చడానికై నా సత్య ప్రేమ సందేశాన్ని నలుదిక్కుల అందరికీ వ్యాప్తి చేయడానికి నడుం బిగించండి. ప్రపంచంలోని ప్రతి మారుమూలలో ప్రతి చంటి బిడ్డ నోటి వెంట బాబా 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 అని నామస్మరణ ఉచ్చరింపజేయండి. నా ప్రేమ జ్వాలలో వారి అజ్ఞానం కాలి బూడిదయ్యేలా కృషి చెయ్యండి. అందరూ సమిష్టిగా కలిసి రండి. సమాజంలో సత్యం, ప్రేమ, నిజాయితీ స్థాపనలో నా ఇచ్చను నెరవేర్చేలా నా విశ్వ కార్యక్రమంలో పాల్గొనేందుకు అర్హులుగా ఉండండి. నా సత్య ప్రేమ సందేశాన్ని నలుదిక్కులా వ్యాప్తి చేసేందుకు మీకు నా ఆశీస్సులు అందజేస్తున్నాను అన్నారు. ఇది ఇది లార్డ్ మెహర్లో వ్రాయబడినటువంటి విశేషాలు. అంటే అక్షర ఫలకం ప్రారంభించిన నాటి నుండి కూడా సరిగ్గా ఇరవై ఏడు సంవత్సరాలు పైగా ఈ అక్షర ఫలకాన్ని బాబా వాడడం జరిగింది. అక్షర ఫలకం మీద గాడ్ స్పీక్స్, డిస్కోర్సెస్ మొదలైనటువంటి అద్భుతమైనటువంటి ఆ ఉపదేశాలు, సందేశాలు ఇవ్వడం జరిగింది, గ్రంథాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా అక్షర ఫలకం మీదే రూపొందాయి. అలాంటి అక్షర ఫలకాన్ని బాబా ఇరవై ఏడు సంవత్సరాలు వాడిన తర్వాత ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేసి కేవలము ఇరవై మంది శిష్యులతో కూడి ఉండి చిట్ట చివరి ఈ సందేశం ఇచ్చారు. ఎందుకు ఈ సందేశం ఇచ్చారు అంటే, అంతకుముందు బాబా విశ్వ సందేశం అంటే యూనివర్సల్ మెసేజ్ ఇచ్చిన సందర్భంలో నేను త్వరలోనే దేహం చా చాలిస్తాను అని ప్రకటించారు. ఆ ప్రకటించినప్పుడు అందరూ విపరీతమైనటువంటి బాధకు లోనయ్యారు. అందరూ కూడా బాబా మీరు శరీరం వదిలివేయడానికి వీల్లేదు అంటూ కూడా అనేక ఉత్తరాలు, టెలిగ్రాములు వస్తూ ఉండేవి. ఎంతో మంది విపరీతమైనటువంటి బాధకు లోనయ్యారు. అప్పుడే బాబా శరీరం వదిలిపెడితే ఎలా, మనం ఎలా జీవిస్తాము అనే బాధకు లోనయ్యారు. అందరూ ఆ విధంగా మనోవేదనకు గురైన సందర్భంలో బాబా సర్క్యులర్లు పంపించి, మీరు చింతించకండి, నేను అంటే బాబా సమయం వేరు, అంటే త్వరలోనే వదిలిపెడతాను, శరీరత్యాగం చేస్తాను అని చెప్పినా కూడా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం జనవరి ముప్పై ఒకటవ తేదీన ఆయన శరీరత్యాగం చేయడం జరిగింది. కానీ ఎందుకు ప్రతి పదే పదే ప్రతిసారి కూడా నేను ఆ ఈ శరీరాన్ని వదిలిపెడతాను అని ఎంతో నమ్మకంగా చెప్పేవారు. కానీ ఆ సమయం వచ్చేది ఇలాగే మౌనం ఎప్పుడైతే నేను విరమిస్తాను విరమిస్తాను అని పదే పదే ఎన్నోసార్లు మాట ఇచ్చారు. కానీ దాని ప్రకారం అది జరగలేదు. కానీ మనకి జరగలేదు అని మనం మన దృష్టితో ఆలోచిస్తే అది జరగలేదు. కానీ బాబాకు సమయంతో ప్రమేయం లేదు. ఈ ప్రపంచ ప్రపంచానికి సంబంధించినటువంటి సమయం మనం మనం లెక్క వేసుకుంటాం. కానీ బాబాకు ఈ సమయంతో ప్రాధాన్యత లేదు, ఈ సమయంతో పని లేదు. ఆయన సమయం వేరు, ఆయన చెప్పినటువంటి, అందుకనే మౌనంలో చెప్పినటువంటి మాటలు ఆ మూడు రకాలు అని చెప్తారు. ఏమిటి అది? కేవలము మనకు అర్థమయ్యే భాష, అంటే ప్రపంచం అంతా కూడా అర్థం చేసుకునేటటువంటి మామూలు మనం మాట్లాడుకునే భాషలో అర్థమయ్యేలాగా చెప్తారు. కేవలము ఆయన భాషలో చెప్తారు, అంటే అతీత మానవాతీతమైనటువంటి భాషను ఉపయోగిస్తారు. అంటే భాష అంటే ఆయన చెప్పినటువంటి మాటలు ఈ ప్రపంచ సమయానికి, ప్రపంచ హద్దులకు దాటి వెళ్ళినవి. ఆ తర్వాత ఆయనకి మనకు కామన్గా ఉన్నటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి భాష ఉంటుంది. ఒక్కొక్కప్పుడు ఆయన అనుకున్న ప్రకారం జరుగుతుంది, ఒక్కొక్కప్పుడు మనకు మన సమయాన్ని చూసుకుని అది జరగడం జరుగుతూ ఉంటుంది. అలా బాబా అక్షర ఫలకాన్ని మౌనంలో ఉంటూ అక్షర ఫలకాన్ని మాధ్యమంగా వాడి ఈరోజు మనము మనం ప్రతి ప్రతి వాళ్ళ చేతుల్లోనూ ఉండేటటువంటి సెల్ ఫోన్లో బాబా యొక్క అక్షర ఫలకాన్ని ప్రతినిత్యము చూస్తూ ఉన్నాం మనం. దాన్నే మనం కూడా వాడుతూ ఉన్నాం. ఆయన చేతితో వాడారు, కష్టపడి చేతులు అరిగిపోయేలా, వేళ్ళు అరిగిపోయేలా సూచించేవారు. కానీ మనకు అలా లేదు, సాఫ్ట్ టచ్ వచ్చేసింది. టచ్ చేస్తే చాలు మన భావాలు ఆ అక్షర రూపాన్ని సంతరించుకుని పక్క వాళ్ళకి మెసేజెస్ వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే ఆయన చేసినటువంటి, ఆయన ఆ రోజు చేసినటువంటి కృషి, ఆయన యొక్క శరీర త్యాగం చేసి, అంటే శరీరాన్ని కష్టపెట్టుకుని, అందుకనే బాబా ప్రతి క్షణము సిలువ వేయబడుతున్నాను అని చెప్పడానికి అదే కారణం. అలా సిలువ వేయబడుతూ కూడా ఆయన శారీరకమైన, మానసికమైన, అలాగే ఆధ్యాత్మికమైన బాధలను ఓర్చుకుంటూ మనకి ఎన్నో బోధలు చేశారు. మన ఆధ్యాత్మిక పురోగమనానికే, మన కళ్ళు తెరిపించడానికే, మనల్ని మేలుకొల్పడానికే ఆయన ప్రతి క్షణము ఆ తపన పడి ఆయన ఈ అక్షర ఫలకం అనే మాధ్యమం ద్వారా మనకు అనేక విధాలుగా అనేక పుస్తకాలుగా బోధించారు, అనేక సందేశాలు ఇచ్చారు. వాటినన్నిటినీ కూడా మనం అందులో కొన్నిటినైనా గ్రహించడము అంటే అర్థం చేసుకోవడం వేరు, గ్రహించడం వేరు, తెలుసుకోవడం వేరు, తో గ్రహించడం వేరు, ఇలా బాబా అనేక విధాలుగా చెప్పారు. కానీ మనకున్నటువంటి పరిజ్ఞానంతో మనం వాటిని తెలుసుకుని మనం ఆచరించగలిగినప్పుడు ఆయన చేసినటువంటి కృషికి మనము ధన్యవాదాలు అర్పించిన వాళ్ళం అవుతాము. ఆయన కూడా మనం పట్ల ఆ ప్రేమను మరింతగా కానుకగా ఇచ్చేటటువంటి అవకాశం కూడా లభించవచ్చు. అలా మన ప్రియతముడైనటువంటి మెహర్ బాబాను కోరుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై.